ఇటీవలి కాలంలో వ్యాయామం తప్పనిసరిగా మారింది. అయితే కొంతమంది ఖాళీ కడుపుతో వ్యాయామం చేస్తుంటారు. కానీ వర్కౌట్ చేయడానికి ముందు కొన్ని పదార్థాలను తీసుకుంటే వ్యాయామం చేసేటప్పుడు అలసట ఉండదు. ఉత్తమ ప్రీ వర్కౌట్ ఫుడ్లలో హోల్ ఫ్రూట్ స్మూతీ ఒకటి. ఇది సేవించడం ద్వారా వర్కౌట్ ప్రారంభించడంలో ఎలాంటి నిరుత్సాహము ఉండదు. కడుపుకు తేలికగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఫ్రూట్ పెరుగు ఇది శక్తి స్థాయిలను పెంచి కండరాలను మెరుగుపరుస్తుంది. ఇక ఓట్ మీల్ కూడా మంచి ఎనర్జెటిక్ ఫుడ్. ఇది వ్యాయామం చేయడానికి ముందు అనువైనదిగా చెబుతారు. ఇక వ్యాయామానికి ముందు అరటిపండు తీసుకోవడం గ్లైకోజన్ నిల్వలను పెంచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను పెంచడానికి సరైన మార్గం. ప్రోటీన్ షేక్స్ గొప్ప ప్రీ వర్కౌట్ భోజనాలకు ఉపయోగపడతాయి కనుక వీటిని తీసుకోవచ్చు. తృణధాన్యాలు కార్బోహైడ్రేట్లతో నిండి ఉంటాయి. ఇవి ఉదయాన్నే వ్యాయామం చేయడానికి ముందు మీ శరీరానికి చాలా చాలా అవసరం. ఇక గుడ్లు ప్రోటీన్, హెల్తీ ఫ్యాట్లను కలిగి ఉంటాయి.